ఒకరోజు మంచంపై గుర్రుపెట్టి నిద్రపోతున్న రంగడిని చూసి లక్ష్మి ఇలా అంటుంది. ఏమయ్యా, ఏంటి ఆ మొద్దు నిద్ర? బారెడు పొద్దెక్కింది, ఇంకా కుంభకర్ణుడిలా నిద్రపోతూనే ఉన్నావు.
ఒసేయ్, ఏంటే పొద్దున్నే నీ గోల, ప్రశాంతంగా పడుకోనివ్వు.
ఇట్ట మూడు పూటలా తిని గుర్రు పెట్టి నిద్రపోవుగా. దేనికైనా అదృష్టం ఉండాలి, అది లేకే నాకు నీవు పెనిమిటివయ్యావు. ఏం చేస్తావు, నా కర్మ ఇలా ఏడ్చింది. లక్ష్మి వండిన వంటపై ఈగలు ముసరడం చూసి అని కోపంతో ఆ ఈగలన్నిటినీ కొట్టి చంపేసి విజయ గర్వంతో నవ్వుతూ తనేదో గొప్ప పని చేసినట్టు ఆ మరుసటి రోజు తన స్నేహితులతో ఇలా గొప్పలు చెప్తాడు.
ఒరేయ్ వీరయ్య, నిన్న రాత్రి మా ఇంట్లో ముగ్గురు గజ దొంగలు పడ్డార్రా. ఒక్కోడు చూడ్డానికి భయంకరంగా ఉన్నారు. నేనసలే చండశాసనుణ్ణి కదా, వాళ్ళని ఎడాపెడా చావబాది ఉద్దికారేశాను. ఒరే రంగా, నువ్వు నిజంగానే ఆ గజ దొంగలు అంతు చూశావా? అయ్యా నిజమేనయ్యా, ఒకే ఒక్క నా గుద్దికి అందరూ కుప్పకూలిపోయారు. వీడు మారడు.